హాయ్, హలో, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఫంక్షన్కి వెళ్తున్నాను, ఫంక్షన్కి వెళ్తున్నాను అని చెప్తూనే ఉన్నాను, కానీ ఫంక్షన్ వీడియో పెట్టలేదు. ఎందుకంటారంటే వాయిస్ అసలు రాలేదండి మొన్నటి వరకు. అందుకని ఈ వీడియో లేట్గా పెట్టాను. అది బాగా గొంతు రంప చేసేసి ఇబ్బంది అనిపించింది. కానీ వెళ్తుంటే జర్నీలో దూరం నుంచి వచ్చిందేమో కానీ ఈ పక్కన ఇక్కడ దగ్గరలోకి వచ్చిన తర్వాత అటు ఇటు చెట్లు, పంట పొలాలు, పిల్ల కాలువలు, చాలా వాతావరణం చల్లగా అసలు జర్నీ తెలియలేదు. కొంచెం దూరం చాలా బాగా అనిపించింది. ఆ టర్నింగ్లు కూడా మొక్కలు ఉండడం వల్ల చాలా బాగుంది. ఇది ఎంట్రన్స్, ఊరు ఎంట్రన్స్ బల్లిపాడు. ఇక్కడ వేణుగోపాల స్వామి గుడిని ఇక్కడ బాగా జరుగుతుందండి తీర్థం, రథం ఊరేగింపు. ఇక్కడ ఈ చెరువులోని తెప్పోత్సవం కూడా జరుగుతుంది. మందు కాల్పులు అవి ఉంటాయంట, చాలా బాగా చేస్తారు. అలాగే ఊర్లోకి ఎంటర్ అయిన తర్వాత ఎక్కడ అనుకుంటుంటే ఈ లోపు మా బంధువులు కనపడ్డారు. ఇక్కడ ఇదేనండి స్టోర్ చేస్తారు, దీంట్లో రథం స్టోర్ చేస్తారు బల్లిపాడుది. చాలా బాగా చేస్తారు ఇక్కడ తిరునాల. ఇది చుట్టాలు కనపడ్డారు. అక్కడి నుంచి కళ్యాణ మండపంలోకి ఇటు దారి అన్నారు, అక్కడి నుంచి అలా వెళ్ళాము. వెళ్ళిన తర్వాత వెళ్ళంగానే మా కూతుళ్ళు అందరూ కూడా, మా బావగారు అమ్మాయిలు అందరూ కూడా ఇంకా పిన్ని రాలేదు పిన్ని రాలేదు అంటూ అడుగుతున్నారు. ఈలోపు మా వారిని పక్కనే ఉన్నాను నేను. వాళ్ళ మొహాల్లో ఆనందం చాలా బాగా కనపడింది. నిజంగా ఏదైనా ఫంక్షన్ అంటేనే కదండి, ఇంట్లో ఉన్నా ఇప్పుడు ఉన్నా ఇలా ఫంక్షన్లు అప్పుడే కదా వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు అందరం చూడొచ్చు అని కూడా సగం మంది వెళ్తూ ఉంటాం. నిజంగా బంధువులందరినీ ఒకే చోట చూస్తున్న అదొక ఇదిగా ఉంటుంది. ఈ కరోనా వచ్చిన తర్వాత చాలామంది ఇప్పుడు ఈ మధ్యలోనే కొంచెం ఫంక్షన్లు అవి చేసుకుంటున్నారు. కరోనా అప్పుడు పాపం ఎవరిళ్ళల్లో వాళ్ళు చాలా ఇబ్బంది పడిపోయాం. ఈ ఫంక్షన్ చిన్న చిన్న ఫంక్షన్లో వస్తున్నప్పుడు అందరు కనపడుతుంటే కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. ఒకరికొకరు చాలా రోజులు అయింది నువ్వు చూసి, అలాగా ఏం చేస్తున్నావు ఎలా ఉన్నావు అని పలకరింపులు. మేము మొత్తం ఏడుగురు తోటికోళ్ళం అండి. అందరం కలిసి కొంతమంది ఒక మా పెద్ద తోటికోడ గారు రాలేదు, కదా మా వాళ్ళు అందరూ వెళ్ళాం. వాళ్ళ పిల్లలు వాళ్ళు అందరం కలిసి ఉన్నాం. తోటికోడళ్ళు, అలాగే మా పిన్నిలు, పెద్దమ్మలు, అమ్మ వాళ్ళు, పిల్లలు అందరం కలిసి చాలాసేపు కాసేపు కూర్చొని మాట్లాడుకున్నాం. మాట్లాడుకున్నది పెళ్లి కూతురు రెడీ చేసి కూర్చోబెట్టారు. మా తోటికోళ్ళు అందరూ కూర్చుని ఎలా ఏంటి వాళ్ళు ఎలాగ వీళ్ళు ఎలాగ అనుకున్నాం. కాసేపు అయిపోయిన తర్వాత ఫోటోలు దిగడానికి వెళ్ళాం. ఫోటోలు దిగడానికి వెళ్ళిన తర్వాత మా అత్తయ్యని చెల్లి దిగిన తర్వాత మా మధ్య గారు పాపతోని కాసేపు ఇలా పోసేనా అని అలకలం ఆడారు. అయిపోయిన తర్వాత ఫోటోలు దిగేసేసి ఇంకా అక్కడ నుంచి ఇదిగోండి చూడండి ఫొటోస్. ఇలాగే ఎప్పుడైనా సరే ఫంక్షన్కి వెళ్ళినప్పుడు వాళ్ళందరూ కనపడినప్పుడు భోజనాల కాడ పలానా పలానా అనుకుని చెప్పినప్పుడు ఆ ఫీల్ చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడన్నా ఇలాగ అనుకున్నారా? ఈ మధ్యకాలంలోని తిరునాళ్ళు, సంబరాలు అలా చాలా చాలా జరిగినాయి. భోజనాలు అవి కూర్చున్నారు, అయిపోయిన తర్వాత ఖాళీ అయిన తర్వాత మేము కూడా వెళ్ళి భోజనాలు కూర్చున్నాం. భోజనాలు కూడా వడ్డించేది కూడా ఎవరో కాదండి, పాప వాళ్ళ నాన్న, తోడళ్ళు, వాళ్ళ అన్నయ్యలు, వాళ్ళు చాలా ఐకమత్యంగా చాలా బాగా అందరూ కూడా తలో చేసి ఫంక్షన్ బాగా చేశారు.
పాప ఫంక్షన్కి 1 ఇయర్ నుంచి ఎదురు చూస్తున్నాం వెళ్దామని. అలాగే వాళ్ళు ఫంక్షన్ పెట్టుకుంటున్నాం, ఓణీల ఫంక్షన్ అనగానే అందరం కూడా కలిసి వెళ్ళాం. చాలా బాగా జరిగింది ఫంక్షన్. భోజనాలు కూడా చాలా బాగా కుదిరినాయి. ఈయన మా పుల్లలపాడండి, మా మూడో పెద్ద బావగారు మూడో అల్లుడు. అందరూ కూడా బాగున్నారు అత్తయ్య బాగున్నారు అని ఎంత నోరారా పలకరించారు. ఆప్యాయతలు ప్రేమలు అనేది బంధుత్వాలు అనేది డబ్బును చూసో ఇంకో దేన్ని చూసో ఆస్తులను చూసో రావండి. అభిమానాలు ప్రేమ అభిమానాలు అన్నీ ఉండాలి. ఈ రోజుల్లోని అవి చాలా మట్టుకు కరువు అయిపోతున్నాయి. ఉన్నవాళ్ళు లేనివాళ్ళు ఇవే కౌంట్ చేస్తున్నారు. కానీ జనాలు ఇలాగ మనం మనోళ్ళు వీళ్ళ వాళ్ళు అని అని చెప్పుకుంటూ కూడా మానేస్తున్నారు. అలా కాకుండా బంధుత్వం అనేది పాడు చేసుకోకండి. అందరూ కూర్చుంది, మా పిన్ని వాళ్ళు అందరూ కూర్చుందని మాట్లాడుకున్నారు. సరే బయలుదేరదాం అనుకుని బయలుదేరుతూ వస్తూ వస్తూ వేణుగోపాల స్వామి టెంపుల్ అదండి ఇది లాస్ట్లో. చాలా బాగా జరిగిందండి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా మరిది గారు మా చెల్లిని మా చెల్లాళ్ళ ఇంటికి తీసుకెళ్తున్నాను లాస్ట్లో. అందరూ కలిసి వెళ్ళిపోయాం. గిఫ్ట్లు కూడా మంచి గిఫ్ట్లు పెట్టింది. చాలా బాగా జరిగింది ఫంక్షను. అదిగోండి అయిపోయింది, వచ్చేస్తున్నాం. నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.